జిల్లాలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ వజ్రాయుధమే ఈ వజ్ర. ఈ వజ్ర వాహనం ప్రధానంగా భారీ ఎత్తున అల్లర్లు జరిగే
ప్రేక్షక పాత్ర వహించి కొంతమంది ఫోటోలు తీసుకుంటున్నారు, కొంతమంది మాత్రం సహాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదే హెల్మెట్ ఉంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా ప్రాణాలతో బయటపడేవాడు. ఇప్పుడు తీవ్రమైనటువంటి పరిస్థితిలో 108 వాహనం వచ్చి ఆ వ్యక్తిని తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నది. ఎవరైతే సహాయం చేసి ఆ వ్యక్తిని రక్షించే ప్రయత్నం చేస్తారో అలాంటి వారికి మన జిల్లా కలెక్టర్ గారు 5,000 రూపాయల నగదు బహుమతిని వారి చేతుల మీదుగా కూడా అందివ్వడం జరుగుతుంది. చాలా మంది ఆ వ్యక్తిని ముట్టుకుంటే ఏమవుతుందో, కేసు అవుతుందేమో అనేటటువంటి భయం లేదు. అన్నీ మారాయి. చాలా చక్కగా మనం సహాయం చేయాలి, అది మన మానవత్వం. కలెక్టర్ గారు ప్రశంసించి వారి యొక్క మానవత్వాన్ని, సహాయాన్ని గొప్పగా కొనియాడారు. 15,000 రూపాయలు, కిడ్నీ తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు 10,000 రూపాయల పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తోంది. జిల్లాలోని పేదలకు పింఛన్ అందజేయడంలో అన్నమయ్య జిల్లా రాష్ట్రంలో ముందు వరుసలో నిలుస్తుంది. ఉదయాన్నే 6 గంటల నుండి పింఛన్ పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారు. అలాగే డ్వామా శాఖ ద్వారా ఉపాధి హామీ పథకం పూర్తి స్థాయిలో అమలవుతుంది. పేదరిక నిర్మూలనలో కీలక పాత్ర పోషిస్తోంది. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం గురించి తెలియని వారు ఉండరేమో. గ్రామాలలో ప్రజలకు ఉపాధి దొరుకుతుంది అంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకమే కారణం. ఈ పథకం ద్వారా కేవలం 6 గృహ నిర్మాణాలు పూర్తయ్యాయి. ఇల్లు లేని పేదలందరికీ 2029 సంవత్సరం నాటికి ఇళ్లను నిర్మించి ఇచ్చి పేదరిక నిర్మూలన లక్ష్యంగా యంత్రాంగం పనిచేస్తోంది. జిల్లాలో ఎన్నో శాఖల సమన్వయంతో అన్నమయ్య జిల్లాకు 2047 నాటికి 15% వృద్ధి రేటు వచ్చేలా రూపకల్పన చేసి ప్రణాళికలు రూపొందించడంలో ప్లానింగ్ శాఖ వారి పాత్ర అనిర్వచనీయమైనది. వారికి కావలసినటువంటి మనోస్థైర్యాన్ని కల్పించి ఆరోగ్యాన్ని కల్పిస్తుంది. శకటము పూర్తయిన వెంటనే ముందుకు కదులుతూ వెళ్ళాలి.
వీక్షించవచ్చు. పరిశ్రమలు అభివృద్ధి చెందిన జిల్లాలు కానీ రాష్ట్రాలు కానీ పేదరిక నిర్మూలనలో అగ్రస్థానంలో నిలిచాయి. ఒక దేశం అభివృద్ధి చెందాలంటే ఆ దేశంలో పరిశ్రమలు ఎక్కువగా నెలకొల్పాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన రెండవ సూత్రమైన ఉపాధి అవకాశాలు కల్పించడాన్ని ప్రాతిపదికగా తీసుకుని జిల్లాలో యూనిట్ల నిర్మాణం వేగవంతంగా జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం సహాయంతో పిఎం విశ్వకర్మ యోజన పథకం ద్వారా పరిశ్రమలకు కావాల్సిన నిపుణులైన యువత రూపుదిద్దుకుంటోంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా భవిష్యత్తులో ఏ ఇజం ఉండదు, కేవలం టూరిజం. పర్యాటక రంగంలో ఎన్నో ఉపాధి అవకాశాలు ఉన్నాయి. అన్నమయ్య జిల్లాలో హార్స్లీ హిల్స్ చిత్ర నిర్మాణాలకు అనువైన ప్రదేశంగా గుర్తించి 2000, అలాగే సౌమ్యనాథ స్వామి దేవాలయం తదితర దేవాలయాలు ఎన్నో మన జిల్లాలో ఉన్నాయి. వీటన్నిటిని అభివృద్ధి చేసి అన్నమయ్య జిల్లాను పర్యాటకానికి డెవలప్మెంట్, నైపుణ్య మరియు మానవ వనరుల అభివృద్ధి అనే మూడవ సూత్రం ఆధారంగా విద్యాశాఖ, వైద్య ఆరోగ్య శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖల వారు రూపొందించిన శకటాన్ని మనం ఇప్పుడు వీక్షించవచ్చు. 2047వ సంవత్సరం నాటికి జిల్లాలో యువత అందరూ నైపుణ్యాలను పెంపొందించుకుని ఉపాధి పొందేందుకు సిద్ధంగా ఉండేందుకు విద్యాశాఖ, వైద్య ఆరోగ్య శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖల వారు నిరంతరం కృషి చేస్తున్నారు. జిల్లాలోని 7 నైపుణ్య శిక్షణా కేంద్రాల ద్వారా నిరుద్యోగ యువతి యువకులను నైపుణ్యాన్ని పెంచి జాబ్ మేళాలు నిర్వహించి వారికి ఉపాధి అనే ఐదవ సూత్రాన్ని ఆధారంగా చేసుకుని వ్యవసాయ శాఖ, ఫిషరీస్ శాఖ వారు రూపొందించిన శకటాన్ని మనం ఇప్పుడు వీక్షించవచ్చు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సాంకేతికతను నారా చంద్రబాబు నాయుడు గారి వ్యవసాయంలో డ్రోన్స్ ఉపయోగం, డ్రిప్ ఇరిగేషన్ వంటి సాంకేతికతను రైతులందరికీ అందించాలనే గొప్ప ఉద్దేశంతో పరిశ్రమల అభివృద్ధి జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ టెక్నాలజీని ఉపయోగించుకొని డీజిల్, పెట్రోల్ వంటి ఇంధన వనరులను ఉపయోగించడం తగ్గించడానికి ప్రయత్నిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పిఎం సూర్య ఘర్ లాంటి పథకాల ద్వారా భారతదేశంలో ఇంధన వనరులకు కొరత లేకుండా చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో జిల్లాలోని 501 గ్రామ పంచాయతీలలో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి పల్లె పండుగ కార్యక్రమాల కింద గ్రామాలలో రోడ్ల నిర్మాణం, ప్రహరీ గోడలు నిర్మాణం వంటి ఎన్నో పనులు జరుగుతున్నాయి. అంతేకాకుండా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ద్వారా చెత్త నుంచి సంపాదన సృష్టించే విధంగా మన జిల్లా ముందుకెళ్తుంది. జిల్లా పంచాయతీ శాఖ వారి ఆధ్వర్యంలో ప్రతి మూడవ శనివారాన్ని చెత్తను సేకరించి జిల్లా